Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి చేయూత పింఛన్ల కింద డబ్బులు అయితే విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే చెప్పారు. గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందించడానికి ఈ వీడియోని చేస్తున్నాను. ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే మనకు రెండు వేల పదహారు రూపాయలు అయితే వస్తుంది ప్రతి నెల కూడా. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఇవి కాకుండా మనకు ఏవైతే cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో తప్పకుండా ఆ హామీ ప్రకారం మనకు ఈ ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చి చేయూత పింఛన్ల కింద మనకు ఒక్కొక్కరికి కూడా మనకు వృద్ధులు, వితంతువులకైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల కూడా, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఇక ఈ తేదీ కూడా విడుదల చేస్తారు. ఈ తేదీలో మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. అలాగే గుర్తింపు కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఏ తేదీ నుంచి గుర్తింపు కార్డులు పంపిణీ చేస్తారని చెప్తాను. అలాగే కొత్త పింఛన్లకు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటిలోగా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా చెప్తాను. ఒకవేళ దరఖాస్తు చేసుకున్న వారు ఏం చేయాలని కూడా చెప్తాను. కాబట్టి మీరందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే చివరి వరకు చూడడమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ సింబల్ చూపిస్తున్నా కదా నేను చేతి గుర్తుతో, కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే మీరు ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎంతోమంది అక్కలు అన్నలు ఉన్నారండి. మీరు ఎంతోమంది మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు, మనల్ని ఆదరిస్తున్నారు. నాకు చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నేను ఒక హ్యాండిక్యాప్డ్గా ఉండి కూడా ఇంతమంది అభిమానులు, మన ఛానల్ లక్షకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంతమంది అభిమానులను సంపాదించుకున్నానంటే నాకు నిజంగా దేవుడిచ్చిన వరం, మీరు ఇచ్చినటువంటి గొప్ప వరం. మీరందరి సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇక్కడ నిలబడి, నేను మీ ముందు నిలబడి వీడియోస్ అయితే చేసి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నాను. మీరు కనుక లేకపోతే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. అయినా కూడా మనకు యూట్యూబ్ నుంచి మనీ ఏమి రావట్లేదండి. ఎందుకంటే మనకు వ్యూస్ లేవు, చాలా తక్కువ వ్యూస్ ఉన్నాయి. అంటే వెయ్యి మంది, రెండు వేల మంది మాత్రమే మన వీడియోస్ చూస్తున్నారు, ఎక్కువ చూడట్లేదు. ఎంతమంది ఎక్కువ చూస్తే మనకు వ్యూస్ వ్యూస్ ఎక్కువ వస్తే మనకు డబ్బులు వస్తాయి. ప్రస్తుతానికైతే ఎటువంటి డబ్బులు రావట్లేదు కాబట్టి నేను డొనేషన్స్ అయితే అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. అలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయొచ్చు. మీరు డిమాండ్ అనేది ఏం లేదు, మీకు తోచినంత మీరు హెల్ప్ చే హెల్ప్ అనేది చేయొచ్చు అనమాట, డొనేట్ అనేది చేయొచ్చు. కాబట్టి మీరు ఆలోచించి మీరు తప్పకుండా మాలాంటి వికలాంగులకైతే మీకు తోచినంత ఏదైనా హెల్ప్ అనేది చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులకైతే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ఇక వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. ఇక మన cm revanth reddy గారు ఒకటే విషయం చెప్పారు, మనం కనుక అధికారంలోకి వస్తే చేయూత పింఛన్ల కింద వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తాం, అలాగే వికలాంగులకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీని నెరవేర్చడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే అడుగైతే ముందుకు వేసింది. అలాగే గతంలో ఇచ్చినటువంటి ఆరు రోజుల పాటు ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకోమని చెప్పడం జరిగింది. ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రకటించారో ఆరు గ్యారంటీలకు కూడా మనకు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోమని cm revanth reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇక అందులో మనకు ఈ చేయూత పింఛన్ల కింద చాలామంది దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. అంటే గతంలో పింఛను పొందలేని వారు, అలాగే మరింతమంది కొత్తవారు, ఇలా రకరకాల వారు కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఈ చేయూత పింఛన్లకు. ఇక ఎప్పుడు ఇస్తారు ఈ కొత్త పింఛన్లను ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా చేయూత పింఛన్లను పంపిణీ చేస్తామన్నారు. ఇక అంతకంటే ముందుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల కోసమైతే ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉందన్నమాట. ఇక గత పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరిగాయి. పదమూడో తారీఖున ఎన్నికలు జరగడంతో పాటు మనకు జూన్ నాలుగో తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. ఈ అప్పటి వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది కాబట్టి మనకు డబ్బులు అయితే ఏ పథకాలు అమలు చేయడానికి అవకాశం అయితే లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం అయితే సైలెంట్గా ఉంది. ఇక ఎట్టకేలకు జూన్ నాలుగున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది కాబట్టి మరొక పది రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది కాబట్టి తర్వాత మళ్ళీ కూడా మనకు కొత్త పథకాలు కానీ ఈ గతంలో ఉన్నటువంటి పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వానికి అయితే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్ల కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వృద్ధులకైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అలాగే వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఇక వచ్చే నెల నుంచే ఈ పెన్షన్ అయితే అమల్లోకి వస్తుంది. కొత్త పెన్షను మనకు చేయూత పింఛన్ల కింద కొత్త పింఛన్లు అయితే అమలు చేస్తారు. అలాగే తప్పకుండా పింఛన్దారులందరూ కూడా మీరు మీ యొక్క పోస్టాఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే ప్రస్తుతానికైతే పడుతూ ఉన్న వారికి అయితే డబ్బులు అయితే కంటిన్యూగా పడతాయి. ఒకవేళ కొత్త వారు ఎవరైనా సరే మీరు ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు గమనించి తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి తొందరగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి పెన్షన్దారుడు ఎవరైతే ఈ చేయూత పింఛన్లకు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా మీరు ఈ మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచే ఈ పింఛన్లు ఇవ్వబోతున్నారు కాబట్టి మీరందరూ కూడా అన్ని వివరాలు కూడా సరిగ్గా చేసి పెట్టుకోండి. అధికారులు అయితే సర్వేకి వస్తారనమాట. ఇక జూన్ నెలలోనే సర్వేకి అయితే వస్తారు. నాలుగో తారీఖున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది.
ఐదు ఆరు తారీఖులను అధికారులు వచ్చినప్పుడు మీకైతే అన్ని అర్హతలు ఉన్నాయా లేదా అని పరిశీలించడం జరుగుతుంది. అన్ని అర్హతలు ఉన్నాయని కనుక తెలిస్తే మీకు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో లేదా పోస్టాఫీస్ అకౌంట్లో మీకు నేరుగా ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తామని తెలంగాణ cm revanth reddy గారు హామీ ఇచ్చారు. అలాగే ఇప్పటికే ఆసరా పెన్షన్లు పొందుతున్న వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఈ గుర్తింపు కార్డులు అనేటివి ఇచ్చిన తర్వాత నుంచి కూడా మీకు పెన్షన్ అనేది జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు గతంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వారైతే ఏం ఎటువంటి ఇది ఇబ్బంది అయితే లేదు వారికి వారికి యథావిధిగా మళ్ళీ కూడా మనకి చేయూత పింఛన్ల కింద డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా మీరు ఏదైతే మీ పెన్షన్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కానీ జమ అవుతుందో ఆ అకౌంట్లో కనుక ఈ పెన్షన్ డబ్బులు ఉంచితే మీకు వచ్చే నెల నుంచి పెన్షన్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి ఆ అకౌంట్లో ఏదైతే ప్రతి నెల పెన్షన్ డబ్బులు పడుతుందో ఆ పెన్షన్ డబ్బులు అలాగే ఆ అకౌంట్లోనే వదిలేయకుండా తీసుకునేసి తర్వాత వేరే అకౌంట్లో కావాలంటే మీరు పొదుపు చేసుకోవచ్చు. అంతేగాని మీకు పెన్షన్ డబ్బులు పడే అకౌంట్లోనే అలాగే వదిలేస్తే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది లిమిట్ ఎక్సీడ్ పేరుతో, క్రెడిట్ లిమిట్ ఎక్సీడ్ పేరుతో మనకు హోల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత పెన్షన్ డబ్బులు జమ కాదు. అలాగే మీకు ప్రతి నెల కూడా తీసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా పరిశీలించుకోండి. ఇవన్నీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా వచ్చే నెల నుంచే ఈ చేయూత పింఛన్ల కింద వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. అలాగే మాలాంటి వికలాంగులకు ఖచ్చితంగా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి.